మంత్ర, యంత్ర, తంత్ర, మూలిక, రుద్రాక్ష, నవరత్న, హోమ, క్రియ, జ్యోతిష్య, వాస్తు, హస్త సాముద్రికాలచే బ్రహ్మాస్త్ర పరిష్కార మార్గం.
శ్రీం గురుదత్త. ఆత్మీయులందరికీ స్వాగతం. సృష్టిలో ఉన్నదంతా కూడా ఒకే ఒక శక్తి, అది నిరాకార శక్తి. అంటే అది పొటెన్షియల్ ఎనర్జీ. ఆ శక్తి అంటే ఎనర్జీ, ఇది ఇంగ్లీష్లో మనం ఇలా అంటూ ఉంటాం. శక్తి పొటెన్షియల్ ఎనర్జీ అంటే కదలకుండా నిరాకారంగా ఉండేటువంటి ఒక ఎనర్జీ, ఒక శక్తి ఉంది సృష్టిలో. ఆదిలో ఒక శక్తి ఉంది, అది పొటెన్షియల్గా ఉంది. దీనిని గ్రహించినటువంటి మన ఋషులు మహర్షులు అంతర్ముఖమై తెలుసుకున్న విషయం ఇది. తర్వాత దీన్ని శివలింగం ఆకారంలో ఆ శక్తి అనేటువంటిది ఉంది. సృష్టికి మూలము అదే అనేటువంటి ఉద్దేశంతోనే అలా పెట్టి మనం ఆరాధన చేయడం అనేటువంటిది స్టార్ట్ అయింది. తర్వాత దానిలో కదలిక వచ్చి దాని నుండి అర్ధనారీశ్వర తత్వము, దాని నుండి ఇంకా ఈ కనిపించేటువంటి సమస్త శక్తిగా రావడం అనేటువంటిది జరిగింది. ఇది కదలిక వలన ఏర్పడింది. దీని కైనెటిక్ ఎనర్జీ అంటే చరశక్తి, స్థిరశక్తి, చరశక్తి, ఈ విధంగా మనం చెప్పడం జరిగింది. ఈ కైనెటిక్ ఎనర్జీ కదిలినటువంటి ఈ శక్తి ఏదైతే ఉంటుందో అది రకరకాల ఫార్మేషన్లో అదే విషయం అయిపోయింది, అదే తోకచుక్కలుగా మారింది, అదే బ్లాక్ హోల్స్గా మారింది, అదే ప్యారలల్ యూనివర్స్గా మారింది. కనిపించేటువంటి ఈ ప్రకృతి అంతా కూడా ఆ శక్తి నుండి ఉద్భవన జరిగింది. ఇది సనాతన ధర్మంలో చాలా శక్తివంతంగా చెప్పడం జరిగింది. సనాతన ధర్మంలో ఒకటే ఉంది, ఒకటే ఉన్నది, ఒకటే, అదే అనేక రూపాలుగా విస్తరించింది, ఉన్నది అది మాత్రమే. మనము కూడా దానిలో నుండే వచ్చాము. మనకు దానికి ఒకానొక స్టేజ్కి వెళ్తే అభేదం అనేటువంటిదే అద్వైత సిద్ధాంతం చెప్తుంది. సరే, మనము ఈ మత గ్రంథాలు కొంతమంది ఖండిస్తూ ఉంటారు, ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా చెప్పుకుంటూ పోతున్నారు అనేటువంటిది ఒకటి పక్కన పెట్టినట్టయితే, సైన్స్ ఏం చెప్పింది? ఐన్స్టీన్ గారు చెప్పినటువంటి విషయం ఏంటి? సృష్టిలో శక్తి ఉంది, శక్తి అయితే ఉంది, అది ఎక్కడికి వెళ్ళి వస్తుంది ఏంటో అయితే తెలియదు, అదైతే ఉంది. ఈ కనిపించేటి అన్నీ కూడా సృష్టిలోని ప్రతి వస్తువు కూడా దాని నుండి ఏర్పడింది. సైన్స్ అదే చెప్పింది కదా. సృష్టిలో ఉండేటువంటి శక్తి అనేక రూపాలుగా అనేక పదార్థాలుగా ఏర్పడింది. ఈ పదార్థాలు విచ్ఛిన్నమైతే మళ్ళీ శక్తిగా మారుతుంది. ఉన్నది శక్తి ఒక్కటే, శక్తి నుండే ఇవన్నీ వస్తున్నాయి, ఇవన్నీ కనిపిస్తున్నాయి, ఇవన్నీ కనిపిస్తున్నాయి, గోచరం అవుతున్నాయి. కానీ ఇదంతా మాయా, అసలు ఇది ఉండదు, ఉన్నది మాత్రం అది ఒకటే అని చెప్పేసి ఆదిశంకరాచార్యుల వారు చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. ఇక విషయానికి డైరెక్ట్గా మనం వచ్చినట్టయితే సృష్టిలో ఉండేటువంటి అనేక విధాలుగా వ్యాపించి ఉండేటువంటి ఈ శక్తి ఏదైతే ఉందో అనేక పదార్థాలుగా విడిపోయి ఉంది. ఉన్నది ఒకటే, ఏకం సద్విప్ర బహుధా వదంతి అని మనం చాలాసార్లు చెప్పుకున్నాం. ఒక్కటే అన్ని అనేక రకాలుగా విస్తరించి ఉంది. అయితే ఒక్కొక్క శక్తికి ఒక్కొక్క ఒక ప్రత్యేకమైనటువంటి ఫ్రీక్వెన్సీ, ఒక పౌనపుణ్యం, ఒక విధానం ఉంది. ఇప్పుడు అడవి తీసుకున్నారనుకోండి, ఒక ఎడారి ఉంది, తర్వాత అడవి, అటు సముద్రం, ఇలా ఉన్నాయి అనుకుందాం. సముద్రం మొత్తంలో కూడా వాటర్ ఉంటుంది. సముద్రం యొక్క అక్కడ ఒకే ఎనర్జీ అక్కడ ఒక పద్ధతిగా ఉంది. దానివల్ల అక్కడ ఆ వాటర్ అంతా స్టోర్ కావడము, దానికి సంబంధించినటువంటి జీవులన్నీ నివసించడం జరిగింది. ఎడారి అదొక ఇదే శక్తి, అదొక విధానమైనటువంటి ఫ్రీక్వెన్సీలో ఉండడం జరిగింది, పౌనపుణ్యంలో ఉండడం జరిగింది, అదొక వైబ్రేషన్ కలిగి ఉంది. అది ఆ శక్తి వల్ల ఆ ఏరియా అంతా కూడా అది ఎడారిగా ఉండడం జరిగింది. అలాగే మనము అడవిని చూసుకున్నట్టయితే అక్కడ ఉండేటువంటి శక్తి అంతా కూడా జీవము ఆవిర్భావము పెరుగుదలకు అనుకూలంగా ఉంది కనుక అక్కడంతా కూడా అడవిగా విస్తరించింది. అలాగే మంచు పర్వతాలు, పీఠ భూములు, మైదానాలు, చిత్తడి నేలలు, మీరు ఏది చూసుకున్నా కూడా ఆ శక్తే. ఇక ఐన్స్టీన్ చెప్పారు కదా, అంటే ఇలా అంటే అర్థమవుతుందని చెప్పేసి అనడం జరుగుతుంది. మనకు అద్వైత సిద్ధాంతం అదే చెప్తుంది కదా, విశిష్టాద్వైతం కూడా అదే చెప్తుంది. ఉన్నది ఒకటే కానీ అదే విశిష్టంగా అన్ని విధాలుగా మారి ఉంది. విశిష్ట అద్వైతము, విశిష్ట అద్వైతము, ఇది విశిష్టంగా ఉంది, అది ఒకటే. ఇక మనం వేరే చెప్పాల్సినటువంటి అవసరం లేదు. ఇలా విస్తరించి ఉండడం అనేటువంటిది జరిగింది. అందుకని అడవి ఉంది కదా, వనదుర్గ అంటాం. దుర్గ అంటే ఇక్కడ మన శక్తిగా తీసుకుంటాం. వనదుర్గ అంటే ఒక ప్రత్యేకమైనటువంటి విధంగా అక్కడ ఉంది కనుక వనదుర్గ. గిరిదుర్గ, కొండలు ఉన్న కొండలు, ఆ కొండలు ఉండడానికి శక్తి కొండలుగా మారింది కదా, ఆ ప్రత్యేకమైనటువంటి విధానాన్ని మనము గిరిదుర్గ, వనదుర్గ, జ్ఞానదుర్గ, దీపదుర్గ, ఇలా విధానాన్ని బట్టి, శక్తి ఉండేటువంటి విధానాన్ని బట్టి మనం పేర్లు పెట్టుకోవడం జరిగింది. శక్తి ఒకటే కానీ పౌనపుణ్యాలు వేరుగా ఉంటాయి. ఇక మనం డైరెక్ట్గా మన సబ్జెక్ట్కి వచ్చినట్టయితే ఇప్పుడు మనకు మూల మంత్రం ఒకటి ఉంటుంది. దేనిది? చాముండా దేవిది ఒక మూల మంత్రం ఉంటుంది. ఏమిటది? ఓం ఐం హ్రీం క్లీం చాముండాయై విచ్చే. ఓం ఐం హ్రీం క్లీం చాముండాయై విచ్చే. అయితే చాముండి దేవి ఎలా ఏర్పడుతుంది అంటే మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి ఈ ముగ్గురు అమ్మలు కలిస్తే, మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి ఈ ముగ్గురు కలిస్తే చాముండాదేవిగా, అంటే ఈ మూడు పౌనపుణ్యాలు, ఈ మూడు యొక్క శక్తుల కలయిక వల్ల ఏర్పడినటువంటి ఒక మహత్తరమైనటువంటి శక్తిని మనం చాముండాదేవి, చండీ, చాముండి అని చెప్పేసి పిలవడం జరుగుతూ ఉంటుంది. అయితే ఇక్కడ మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి కదా, మరి అలాంటప్పుడు ఒక అంటే ఈ మూడిటిని మనము కలపాల్సినటువంటి విధానంలో, సంపుటీకరణం చేసేటువంటి విధానంలో ఇక్కడ మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి యై నమః అని అనొచ్చు కదా. కానీ మనకు చాముండి మంత్రం అలా ఉండదు. సంపుటీకరణము ఎలా చేస్తారు అనేటువంటి దాన్ని కొంచెము మీరు దృష్టితో, జ్ఞాన దృష్టితో చూడాలనేటువంటి విధంగా నేను చెప్పడం జరిగింది. తెలిసి తెలియకుండా మీరు సంపుటీకరణల జోలికి వెళ్ళకూడదు. ఎందుకంటే ఇప్పుడు మహాకాళి ఉంది, మహాకాళి యొక్క బీజాక్షరం ఏంటి? క్రీం. మహాలక్ష్మి యొక్క బీజాక్షరం ఏంటి? శ్రీం. మరి మహాసరస్వతిది ఐం. మరి ఈ మూడు కలిస్తే ఓం క్రీం శ్రీం, ఓం అంటే ప్రణవము, అన్నిటికీ పెట్టుకోవచ్చు, పెట్టుకోకుండా కూడా మంత్రాలు చేసుకోవచ్చు. ప్రణవము ఆది, అక్కడి నుండే ఇది సృష్టి అనేటువంటిది ప్రారంభమైంది. కనుక ఓంకారాన్ని మనం ప్రణవంగా తీసుకొని పెట్టుకుంటాం. పెట్టుకుంటే పెట్టుకోవచ్చు, లేకపోతే లేదు. అది విధానం, అంటే అది మన ఇష్టము. అయితే అంటే మన ఇష్టము అంటే ఆ మంత్ర విధానాన్ని బట్టి ఉంటుంది. ఇక్కడ ఓం తీసుకున్నాం అనుకోండి, ఓం క్రీం శ్రీం ఐం, లేదా ఓం క్రీం ఐం శ్రీం అనో, లేకపోతే ఓం క్రీం శ్రీం ఐం చాముండాయ విచ్చే అని చెప్పేసి అనొచ్చు కదా. అలా అనడం జరగలేదు. అంటే ఇక్కడ మహాకాళి బీజము లుప్తమైపోయింది, లేకుండా పోయింది. చూడండి, ఓం ఐం హ్రీం క్లీం, ఇందులో ఒక శ్రీం ఇక్కడ ఐం బీజం మాత్రమే వచ్చింది. చూడండి, ఒక సరస్వతి బీజం మాత్రమే పని కనిపిస్తుంది. హ్రీం క్లీం అనేటువంటి కాదు, లేవు ఇందులో. అంటే ఒక సంపుటీకరణం చేసినప్పుడు ఆయా దేవతల యొక్క బీజాక్షరాలు తీసుకొని కలుపుకొని వాటిని పెట్టుకుంటే అది కాదు బిడ్డ, అది వేరే విధానం ఉంటుంది. ఆ దేవతల విధానాలకు కలుస్తున్నాయా లేదా, ఇవన్నీ ఒక చాలా పద్ధతిగా ఉంటుంది. మీరు సంపుటీకరణంలో నారసింహ శరభశాలువ, కొన్ని సందర్భాలలో నరసింహస్వామి యొక్క ఒక మంత్ర విధానంలో శరభేశ్వరుని కూడా ఆపుతాడు. జనరల్గా ఏంటి, శరభేశ్వర స్వామి నరసింహస్వామి యొక్క ఉగ్రత్వాన్ని తీసుకోవడం జరుగుతుంది, ఆపడం జరుగుతుంది. కానీ కొన్ని సందర్భాలలో నరసింహస్వామి శరభేశ్వరుని ఆపగలుగుతాడు. అంటే మంత్ర విధానాలు ఉంటాయి. కానీ ఈ రెండింటిని కలిపి మనం మంత్ర సంపుటీకరణం చేయడం కుదరదు, అది జరగదు. అలాగే భైరవ ఆంజనేయుని కూడా కుదరదు, భైరవ నరసింహునికి కూడా కుదరదు. ఇలా కొన్ని విధానాలు ఉంటాయి, మనం గ్రహించుకోవాలి. కనుక దేన్ని దానికే ఉంటుంది. కనుక మీరు ఈ విధానాన్ని మాత్రం మీరు అవలంబించడం అనేటువంటిది చేయకూడదు. ఇట్లా తెలిసి తెలియక కలిపితే ఏమవుతుంది అంటే అది విపరీతాలకు దారి తీసేటువంటి ప్రమాదం ఉంటుంది. కనుక ఇప్పుడు కాళీ శోషణ శక్తి బిడ్డ, కాళీ అంటే ఏంటనుకుంటున్నారు? శోషిస్తూ ఉంటుంది. ఇప్పుడు బ్లాక్ హోల్ ఉంది, ఏది వెళ్ళినా కూడా తనలోకి లాగేసుకుంటూ ఉంటుంది. కానీ ఆనవాళ్ళు కూడా కనిపించదు. కాళీమాత కూడా నీలకాళి బ్లాక్ కలర్లోనే ఉంటుంది. ఈ అమ్మవారు కూడా అలా శోషణ దేవత. దేన్ని శోషణ చేసుకుంటుంది అంటే సమస్తమైనటువంటి నెగటివ్ను మిమ్మల్ని పట్టి పీడించేటువంటి వాటిని శోషణ చేసుకుంటుంది. ఇది మీరు గుర్తుపెట్టుకోవాలి. అంటే ఇక్కడ చూడండి, శోషణ దేవత ఉంటుంది, ఐశ్వర్యాన్ని ఇచ్చేటువంటి దేవత ఉంటుంది. అలాగే ఇక్కడ సరస్వతి అన్ని విధాలుగా ఉండేటువంటి స్కిల్స్ని డెవలప్ చేసేటువంటి విధానం ఉంటుంది. మరి ఇవన్నీ కలిపితే మరి ఈ విధమైనటువంటి మంత్ర విధానం అవుతుంది. కానీ మీరు కొన్ని విషయాలను గ్రహించుకోవాలి. ఇక ఇప్పుడు మనకు పంచదశి మంత్రం అని ఉంటుంది. పంచదశి అంటే ఓం కయయేల హ్రీం హసకాల హ్రీం సకల హ్రీం, ఈ అమ్మ లలిత అమ్మవారి యొక్క పంచదశి మంత్రం ఇది. ఇక గాయత్రి మంత్రం ఉంటుంది. విశ్వామిత్రుడు గ్రహించినటువంటి ఆ మంత్రము బీజాక్షరాలు 24 ఉంటాయి. ఇవి రెండింటిని కలపాలనుకున్నప్పుడు ఓం అని కయయేల హ్రీం హసకాల హ్రీం సకల హ్రీం భూర్భువ స్వహ తత్సవితుర్వరేణ్యం అలా కుదరదు. మరి గాయత్రి మంత్రాన్ని ముందు పెట్టి ఇలా పెట్టినా కూడా ఒక మంత్రము తర్వాత ఇంకొక మంత్రం చదువుతున్నట్టు ఉంటుంది. అంటే ఏది మనము లలిత అమ్మవారి యొక్క మంత్రాన్ని ఉపాసన చేసినట్టు ఉంటుంది, గాయత్రి మంత్రాన్ని కూడా ఉపాసన చేసి ఉంటుంది. ఇవి రెండు కలిపినప్పుడు చాలా పెద్దగా ఉంటుంది. ఇక్కడ విషయం ఏంటంటే మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి మంత్రం తీసుకున్నప్పుడు మహాకాళిలో దక్షిణ కాళిక ఉంటుంది, రుద్రకాళిక ఉంటుంది, భద్రకాళిక ఉంటుంది, రకరకాలుగా ఉంటాయి. అలాగే అష్టలక్ష్మిలు ఉంటాయి. సరస్వతిలో కూడా ఇక్కడ నీల సరస్వతి ఇలా రకరకాలుగా ఉండడం జరుగుతుంది. మరి ఈ దేన్ని తీసుకుందాం మనము? ఈ మూడింటిని మనం సంపుటీకరణం చేయాలనుకున్నప్పుడు దేన్ని మనం బేసిక్గా తీసుకోవాలి? ఇది చాలా ఒక శక్తివంతమైనటువంటి ప్రక్రియ, రహస్యమైనటువంటి ప్రక్రియ. చాలా మనము అంటే ఆ సంపుటీకరణం చేయడానికి కూడా చాలా ఇబ్బంది పడాల్సిన పరిస్థితి ఏర్పడుతూ ఉంటుంది. అంటే బాగా శోధించాలి, ఇబ్బంది అంటే వేరే కాదు. ఇక ఇప్పుడు ఈ రెండింటిని గాయత్రి మంత్రాన్ని పంచదశని కలపాలనుకున్నప్పుడు ఇలా ఉండదు బిడ్డ, ఇది ఒక ప్రత్యేకంగా ఉంటుంది. ఇవి రెండు కలిపితే అలా కాదు. ఓంకారాన్ని మనం సంధించినప్పుడు ఇది ముందు పెట్టుకోవాలి, అది ముందు పెట్టుకోవాలంటే గాయత్రిలో కూడా రకరకాలు ఉన్నాయి. అలాగే పంచదశ విధానంలో కూడా ఇటు బాలమ్మవారు కూడా ఉంది. ఇలా ఇందులో ఇందులో రకరకాలు ఉంటాయి. మరి ఏ రకాన్ని ఏ విధంగా కలపాలి అనేటువంటిది మామూలు విషయం కాదు ఇది. దీనిలో తల పండిపోయి బాగా సాధన చేసినటువంటి వారికి ఇప్పుడు విశ్వామిత్ర మహర్షి ఉన్నాడు. అసలు రజోగుణం నుండి ఒక రాజు నుండి ఒక మహా ద్రష్టగా మారిపోయాడు. అది మామూలు విషయం కాదు అది. ఇప్పుడు తను అంతర్ముఖంగా దర్శించినటువంటి గాయత్రి మంత్రాన్ని ఇప్పుడు ఆబాల గోపాలం అంతా కూడా సనాతన ధర్మంలో పాటించడం జరుగుతూ ఉంటుంది, పఠించడం కూడా జరుగుతూ ఉంటుంది. ఇక్కడ మీకు అర్థమైంది కదా. కనుక మనము ఏదో తెలిసి తెలియక ఈ సంపుటీకరణ జోలికి మాత్రం వెళ్ళకూడదు. జ్ఞానం అపారం బిడ్డ. ఇప్పుడు జ్ఞానానికి అంతు లేదు. మనకి ఏదో తెలుసు అనుకుంటాం కదా. ఇప్పుడు నేను అనుకుంటాను నాకు ఈ సబ్జెక్ట్లో నేను బాగా సాధన శోధన చేసి ఉండేటువంటి వాడిని. సరే, సైన్స్లో కూడా ఫిజిక్స్, కెమిస్ట్రీ నేను ఇవన్నీ మేము చెప్పి ఉన్నాను కనుక ఇదంతా నాకు కొంత ఐడియా. మరి హిస్టరీకి వచ్చినప్పుడు కామర్స్కి వచ్చినప్పుడు ఇప్పుడు IT పిల్లలు వాళ్ళు ఊరికే అలా టైప్ కొట్టినట్టు కొడుతూ ఉంటారు మొబైల్ పట్టుకొని. అసలు చాలా చాలా సులభంగా ఏదైనా కూడా సాల్వ్ చేసి అక్కడ పెడతా ఉంటారు. మరి మేము చేయగలుగుతాం ఆ పని? అలా జరగదు. ఎవరి నాలెడ్జ్ వారికి ఉంటుంది. మాకు ఇప్పుడు ఎంత గొప్ప వారికైనా కూడా, ఇప్పుడు ఐన్స్టీన్ గారికి చాలా గొప్ప నాలెడ్జ్ దేంట్లో ఉంది? సైన్స్లో ఉంది. ఇది జాగ్రఫీలో ఉండాలంటే ఎక్కడ ఉంటుంది? ఉండదు కదా. జువాలజీలో కావాలంటే ఎలా ఉంటుంది? ఎవరి విధానం వాళ్ళకే ఉంటుంది. కానీ గుర్తుపెట్టుకోండి, ఎవరికి మాకు బాగా తెలిసింది అని అనుకుంటారో, మనం ఎక్కడికి వెళ్ళి వస్తున్నామో, ఆ జీవి అనేటువంటిది ఎక్కడికి పోతుందో, అసలు ఇదంతా ఏమిటో. మన చంద్రుడి దగ్గరికి వెళ్ళడానికే 4 సార్లు ఫెయిల్యూర్ అయ్యి వెళ్ళిపోతున్నాం. సూర్యుడి దగ్గరికి వెళ్ళాలి, ఇంకా సూర్యుడి కన్నా సుదూరంగా ఉండేటువంటి నక్షత్రాలు ఉన్నాయి, ప్యారలల్ యూనివర్స్ ఉన్నాయి. మనం తయారు చేసినటువంటి ఈ వెహికల్తో ఇంకా 1000 సంవత్సరాల కన్నా కూడా వెళ్ళేటువంటి పరిస్థితి ఉండదు. ఇది అంటే ఇది అపారం బిడ్డ. ఇది ఏంటో మరి మూలం ఏంటో దానికి నమస్కరించడం తప్ప మనం చేయాల్సింది ఏమి ఉండదు. జ్ఞానము అపారము, ఎంత తెలిసినా కూడా ఇప్పుడు చెప్పాను కదా, తెలియాల్సింది బాగా ఉంటుంది. అందరికీ బ్లెస్సింగ్స్.